తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో చివరిదైన మీనరాశి వారి జాతక ఫలితాలు, వారి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారు.
విద్యుద్ధామ సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యాభికరవాలఖేట విలసదస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగధాసికేట విశికాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం అనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో తెలుసుకోబోతున్నాం. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయము 5, వ్యయము కూడా 5. ఇలా ఇస్తాడు, ఇలా తీసుకుంటాడు.
ఇలా వెళ్ళిపోతాయండి.
మీనం రాజపూజ్యం 3, అవమానం 1. అది మెచ్చుకునే వాళ్ళే కొంతమంది, అందులో తిట్టేవాళ్ళు ఒక్కళ్ళు ఉంటారు. కాబట్టి మీనరాశి వారు ఏంటంటే ఈ సంవత్సరం ఎట్లుండాలి అని అంటే, అదేదో అదృశ్య సినిమాలో డైలాగ్ చెప్తాడు కదా, ఎవరు మన ఎన్టీఆర్ గారు డైలాగ్ చెప్తారు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇంతే.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. మర్చిపోయా.
ఇది ఒక్కడే పెట్టుకోండి. ఎవరైనా డబ్బులు అడిగారు, తెలీదు, రే నువ్వు నాకు ఇస్తా అని చెప్పావు కదా, గుర్తులేదు, చూడు నువ్వు నాకు చెప్పిన మాట తప్పుతున్నావు, మర్చిపోయా అని చెప్పండి. ఇంతే. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అలా చెప్పాలా?
No financial deals, no relationships, అన్నిటికీ నో నో చెప్పడం నేర్చుకోండి. ఈ సంవత్సరం ఏంది, మీనరాశి వారు నో చెప్పడం నేర్చుకోండి.
అంటే అంటే ఏళ్ళనాటి శని ఉందని ఇలా అంటారా?
భయంకరంగా ఉంది, గుండెల మీద ఉంది అంటే గుండెల మీద కడుపు మీద కొడతాడు చూడండి స్వామి, డబ్బులన్నీ పోతాయి, ఆస్తులు కోల్పోతారు, ఇబ్బందులు జరుగుతాయి.
అమ్మో,
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి ఒక బ్రైట్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాం. మన దగ్గర ఎగ్జాంపుల్స్ భయంకరంగా ఉంటాయి.
చాలా ఉంటాయి లైవ్ ఎక్స్పీరియన్స్లు.
ఎందుకోసం మన క్లయింట్స్ అట్లా ఉంటారు కదా, ఏడ్చుకుంటూ వస్తారు నా దగ్గరికి. నా ఆఫీస్లో, నా ఆఫీస్ టేబుల్ మీద ఏముంటుంది తెలుసా, టిష్యూ పేపర్లు కూడా ఉంటాయి.
పాపం.
రోజు నాకు క్లయింట్స్ వచ్చిన ప్రతిసారి టిష్యూ పేపర్ డబ్బా అయిపోతుంది, అట్లా ఏడుస్తారు. ఎందుకోసం అంటే ఆ బాధ ఎవరికి చెప్పుకోలేరు.
పాపం అండి, నిజమే.
జీవితంలో బాధలు కేవలం ఐదుగురికే చెప్పుకుంటారు. ఒకటి చార్టెడ్ అకౌంట్కి, రెండోది అడ్వకేట్కి, మూడోది డాక్టర్కి, జ్యోతిష్ శాస్త్ర పండితుడికి, ఇంకా ఐదోది ఎవరు నుండి ఇంకా పర్సనల్ వాళ్ళకి, అంతే. ఈ ఐదుగురికే ఏమని చెప్పుకొని ఏడుస్తారు.
చెప్పుకుంటారండి. అవును.
సో దాంట్లో మేము జ్యోతిష్ శాస్త్ర పండితులం కాబట్టి రండి చెప్పుకొని ఏడ్చినా పర్వాలేదు. కాకపోతే మీనరాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరం ఒక లక్ టైం ఉంది. October to November, October, November, December, ఈ 3 నెలల్లో మీకు జాక్పాట్ ఉంది, అదృష్టం ఉంది. సో ఏదైనా వ్యవహారాలు చక్కదిద్దుకోవడం కానీ, సరిదిద్దుకోవడం కానీ, సంపాదన చేసుకోవడానికి కానీ, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవడం కానీ దసరా అబ్సల్యూట్లీ వండర్ఫుల్ టైం. అయితే నేను మీన రాశి వారికి చెప్పేది ఏంటంటే, మీకు గుండెల మీద శని ఉన్నాడు కాబట్టి అహంకారం ఎక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి తొందరపాటు వద్దు, దేనికి తొందరపాటు నిర్ణయాలు వద్దు.
తీసుకోవద్దు.
మీ దగ్గర అకౌంట్లో ఏమైనా డబ్బులు ఉంటే అవి ఆఫ్లైన్లో పెట్టుకోండి. ఊరికే డబ్బులు ఉన్నాయి మీకు ఎట్లా అయిపోతుందంటే, ఈ డబ్బులు ఉన్నాయి కదా, దీన్ని ఏమైనా చేయాలి, దీన్ని ఏమైనా చేయాలి, దీన్ని ఏమైనా చేయాలి, దీన్ని ఇట్లాగే మైండ్ మిమ్మల్ని తింటా ఉంటుంది.
<chuckles>
రే అదేదో పెట్టుబడి వచ్చిందిరా, ఇదేదో పెట్టుబడి వచ్చింది, ఆ కారు కొందాం, ఈ కారు కొందాం, ఆ ఇంటి పెడదాం, ఈ ఇల్లు పెడదాం, ఇదే తిప్పుతూ ఉంటుంది మీకు.
ఏదో ఒకటి.
శని కూర్చొనివ్వడు. కాబట్టి ఏమీ చెయ్యొద్దు. ఏదైనా investment చేసేది ఉంటే నేను చెప్తున్నా కదా, ఒక్కటే, అన్లెస్ సేల్ డీడ్ అయ్యేంత వరకు ఒక రూపాయి ఇవ్వకూడదు.
<clears throat>
ఇప్పుడు మొన్న మధ్యనే ఒకటి యాదగిరిగుట్ట దగ్గర ఒకటి జరిగింది. పాప మా పిల్లాడు వెళ్ళాడు, 30 లక్షలు అడ్వాన్స్ ఇచ్చాడు. 30 లక్షలు అడ్వాన్స్ ఇచ్చాడు ల్యాండ్ కొనుక్కుందామని. అడ్వాన్స్ ఇచ్చిన 10వ రోజుకి ఏం తెలిసిందంటే అది ఆల్రెడీ ఇంకొకళ్ళకి అడ్వాన్స్ తీసుకున్నాడు.
అయ్యో,
ఒకే ల్యాండ్ని 10 మంది దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాడు, ఎవరికి రిజిస్ట్రేషన్ చేయలేదు, వాడు జంప్.
అంతమందికి అమ్మేశారు.
ఈ 10 మంది కలిసి ఎవరిని అడగాలి? ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకునే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో తెలియదు కదా.
మనిషి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు నేను మీ ల్యాండ్ నేను అగ్రిమెంట్ చేసుకున్నాను, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఏం తెలుస్తుంది? సేల్ డీడ్ చేసుకుంటే కదా తెలిసేది.
అప్పుడు అజాగ్రత్త.
సో వాడు 10 మంది దగ్గర అడ్వాన్స్ తీసుకొని 10 10 30 30 లక్షలు చొప్పున 3 కోట్లు తీసుకొని వాడు జంప్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ 30 మంది ఈ 10 మంది కొట్లాడుకుంటున్నారు, ఈ ల్యాండ్ నాది, ఈ ల్యాండ్ నాది అని. ఏం చేస్తారు చెప్పండి? సొల్యూషన్ ఎక్కడ వస్తుంది? కోర్టుకు వెళ్తే సొల్యూషన్ వస్తుందా? రాదు.
అసలు లిస్ట్ రావలేదు కదండి.
నేను అదే చెప్తున్నా, మీన రాశి కానీ ఎవరికైనా ఇంతేనండి. ఇప్పుడు ఎట్లా అయిపోయింది అని అంటే క్రైమ్ భయంకరంగా పెరిగిపోయింది.
ఏ విధంగా ఎలా మోసాలు చేస్తున్నారో కూడా తెలియట్లేదండి.
అసలు అది మ్యానిపులేటెడ్ అంటే ప్లాన్డ్ క్రైమ్ అన్నమాట, అన్నీ కూడా ప్లాన్డ్.
అవును.
ఇంకోటి ఏం జరిగింది, రోడ్డు పక్కన ల్యాండ్ చూపించాడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, ఈ రోడ్డు పక్కన ల్యాండ్ అండి, అక్కడైతే 10 కోట్లు, ఇక్కడైతే 5 కోట్లు, సేమ్ ల్యాండ్, మేము తక్కువ రేట్ సగం రేట్కి అమ్ముతున్నాము, తీసుకోండి, కావాలంటే అడ్వాన్స్ ఇవ్వండి. ల్యాండ్ అంతా చూపించాడు, రోడ్డు పక్కన ల్యాండ్ అన్నాడు, రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఏంటి రిజిస్ట్రేషన్ అయిపోయింది, డబ్బులు ముట్టాయి. వీళ్ళు ఆ రోడ్ ఆ ల్యాండ్లోకి వెళ్ళి బోర్డు పెట్టుకున్నారు, కంచేయడం స్టార్ట్ చేశారు. సడన్గా ఒక నలుగురు కార్లు వేసుకొని వచ్చారు. ఎవడరా ఈడు మా ల్యాండ్లో కంచేస్తున్నారంటే, మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఇదిగో చూడండి ఇది ఉంది అని అంటే, అరే ఈ ల్యాండ్ కాగితాలు ఇవిరా, సర్వే నెంబర్ ఇదిరా, నీకు ఈ ల్యాండ్ చూపించి వేరే ల్యాండ్ అమ్మాడు, ఈ ల్యాండ్ ఇక్కడ కాదు ఆడుంది పోయి చూసుకో అని చెప్పేస్తానంటే, పాపం వాడు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి సర్వే చేయించుకోలేదు.
అయ్యయ్యో!
పోయి అది ఎక్కడో ఊరవతల గుట్ట ల్యాండ్, అది 5 కోట్లకి, అది కనీసం 10 లక్షలు కూడా వాల్యూ చేయదు 5 కోట్లకి.
ఇలా ఉంటాయి మోసాలు.
కంప్లైంట్ చేయాలంటే ఎవడు కంప్లైంట్ చేస్తాడు? నువ్వు ల్యాండ్ చూసుకోవాల్సింది. వాడి దగ్గర పోయాడు, వాడు అన్నాడు నువ్వు రెవెన్యూ నువ్వు సర్వే అడగాల్సింది, నువ్వు అడగలేదు, నేను అమ్మినా, ఏం చేసుకుంటావు చేసుకో.
ఇలాంటి మోసాలు చాలా చేస్తారు.
కంప్లైంట్ లేదు, కంప్లైంట్ చేయడానికి లేదు కదా అక్కడ, అయిపోయా.
సో నేను చెప్పేది ఏంటంటే మీన రాశి వారు ఎవరైనా సరే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీన రాశి వారు ఏది చేసినా అన్లెస్ సేల్ డీడ్ కరెక్ట్గా జియో ట్యాగ్ తోటి లేనంతసేపు మీరు అది కొనకండి, అట్లాంటివి చేసుకోకండి, డబ్బులు పోగొట్టుకుంటారు. మొన్న ఈ మధ్యన ఒక సూపర్ మార్కెట్ సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఇట్లాగే డబ్బులు పోగొట్టుకున్నాడు. ఆయనకేదో రాజ్యసభ సీట్ ఇస్తారని చెప్పి ఆయన దగ్గర 3 కోట్లు లాగారు. రాజ్యసభ సీట్ లేదు, మన లేదు, కనీసం ఒక కుర్చీ కూడా కొనియలేవాడు. రాజ్యసభ సీట్ తర్వాత 3 కోట్లు తీసుకున్నాడు. సో ఇలాంటివి చాలా మోసాలు జరుగుతున్నాయి. అందులో మోసపోయే వాళ్ళు ఈ సంవత్సరం ఎవరు అంటే అందరూ మోసపోవచ్చు, అందులోపల ఎక్కువగా మోసాన్ని అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఎవరు అంటే మీనరాశి, కుంభరాశి, మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అదేవిధంగా మకర రాశి. వీళ్ళందరూ కూడా మోసానికి అట్రాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.
ఎంత మంచిదండి.
కాబట్టి నిమ్మకు నీరెత్తినట్టు ఉండండి. ముఖ్యంగా శివక్షేత్ర దర్శనాలు ఎక్కువగా చేసుకోండి. ఉజ్జయిని మహాకాళేశ్వర దగ్గరికి వెళ్ళండి. ఉజ్జయిని మహాకాళేశ్వర దగ్గరికి వెళ్తే తప్ప ఈ బాధలు మీకు దూరం అవ్వవు. ఎవరు? మీనరాశి.
మీనరాశి వాళ్ళు.
ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకోండి. అక్కడి నుంచి ద్వారకాధీశ దర్శనం చేసుకోండి. అక్కడి నుంచి బద్రీ కేదార్నాథ్ వెళ్ళండి. చిట్ట చివరన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి. ఎలాంటి నష్టాలు రాకుండా స్వామి మనం కాపాడొచ్చు. వీళ్ళకైతే నేను అక్షయ తృతీయకి రావద్దనే చెప్తా.
ఎందుకండి?
వచ్చినా ఫలితం పెద్దగా ఉండదు.
ఫలితం ఉండదంటారా?
వస్తే భక్తితో రండి. ఎందుకోసమంటే ఇప్పుడు ఏలినాటి శని ఇక్కడికి అనాహతం వైపు నుంచి దిగుతాడు కదా, కోపం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు కూడా నాతో కూడా కొట్లాట పెట్టుకుంటారు. అది నేను అందుకే కొంతమందికి ఈసారి రావద్దు మీరు, ఎందుకోసమంటే మీరు వచ్చినా నాతో కొట్లాట పెట్టుకుంటారు.
అందుకే చెప్తున్నారా?
అది వస్తే రండి, కాకపోతే నమ్మి రండి, దైవాన్ని నమ్మి రండి. అక్షయ తృతీయ మహాలక్ష్మి యాగం చేయించుకోండి. కాకపోతే మీకు 29వ తారీఖు చాలా ఇంపార్టెంట్. మీనరాశికి 29 చాలా ఇంపార్టెంట్. అరిష్ట నివారణ తంత్రం చాలా ఇంపార్టెంట్.
షట్గ్రహ కూటమి.
ఇది అక్షయ తృతీయ కన్నా వీళ్ళకి 29వ తారీఖు షష్టగ్రహ కూటమి వీళ్ళకి చాలా ఇంపార్టెంట్.
ఉగాది ముందు రోజు వచ్చే కూటమి.
సో ఎవరో ఒకళ్ళు కామెంట్ పెట్టారు షష్టగ్రహ కూటమి అనకూడదు, షడ్గ్రహ కూటమి అనని.
షడ్గ్రహ.
ఎస్, అబ్సల్యూట్లీ అది. కాకపోతే అందరికీ అర్థం కాదు కాబట్టి మేము షష్టగ్రహ కూటమి అంటాం. సంధి చేస్తే షడ్గ్రహ కూటమి అంటారు. నేను సంస్కృత పండితుడినే, సో అదేం పెద్దగా విచారించొద్దు. అందరికీ అర్థం అవ్వాలనే మేము షష్టగ్రహ కూటమి అన్నాము. సంతోషం.
ఏ రాశి అనేది తెలియదండి. నక్షత్రం చాలా మందికి ఐడియా ఉండదు, ఏ రాశో తెలియదు. మరి మా జాతకాలు మేము ఎలా చూసుకోవాలండి? మాకేమో ఏమైనా పరిహారాలు చేసుకుందామన్నా ముందు నక్షత్రము రాశి అడుగుతున్నారు, అలా కూడా చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. ఇంకింతేనా, తెలుసుకోవడం ఏమైనా కుదురుతుందా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి సమాధానం
సింపుల్, నేను ఒకటే చెప్తాను. యస్య నాస్తి కిల జన్మపత్రిక యా శుభాశుభ ఫలప్రదాయిని అంధకం భవతి తస్య జీవితం దీపహీనమివ మందిరం నిశి. దీని అర్థం ఏంటంటే దీపము లేని గదిలో మనకి ఏది కనబడదు. ఇప్పుడు ఈ గది ఉంది, ఇక్కడ మొత్తం లైట్లను ఆఫ్ చేసేసారు, మనకి ఏవి ఎక్కడనే కనబడవు కదా. దీపం ఉంటే అన్నీ కనబడతాయి.
చీకటిగా ఉంటుంది.
సో అట్లాగే జాతకం లేని వ్యక్తికి తన జీవితంలో తను ఎక్కడున్నాడు అంటే ఈ కాలచక్రంలో తనకి మంచి పొజిషన్లో ఉన్నాడా చెడ్డ పొజిషన్లో ఉన్నాడా ఎక్కడ తెలియదు. ఆ తెలియజెప్పేదే జాతకం. జాతకం ఒకటి ఉందనుకోండి, వాళ్ళ జీవితంలో ఇప్పుడు ఏలినాటి శని వస్తే ఎట్లా జాగ్రత్త పడాలి, గురుడు లక్ ప్లేస్కి వచ్చాడు, ఇప్పుడు బిజినెస్ చేయాలా ఉద్యోగం చేయాలా, ఇవన్నీ తెలిసేది జాతకం ద్వారానే.
అవును.
సో జాతకం లేకపోతే ఏం తెలియదు. జాతకం అంటే నీ date of birth, time, place అక్యురేట్గా ఉండాలి. ఉంటేనే అది నీకు జాతకం ఉన్నట్టు. జాతకం లేదు అనుకోండి, ఇక మీకు తల్లిదండ్రులు ఏదైతే పేరు పెట్టారో దాంతో మీరు రాశులు చూసుకోవాలి. జాతకం లేదు అంటే ఒకవేళ మీ date of birth, time, place ఉంది, మీరు సింపుల్గా నా వెబ్సైట్ విజిట్ అవ్వండి, pradeepjoshi.com website visit అవ్వండి.
okay.
అక్కడ మీకు హోరోస్కోప్ డీటెయిల్స్ ఉంటాయి. మీ date of birth, time, place enter చేసి సబ్మిట్ చేస్తే మీ జాతకం మీకు PDF రూపంలో వస్తుంది.
ఓకే.
సో అక్కడ మీ జన్మ నక్షత్రము, జన్మ రాశి ఉంటుంది. సో దాన్ని బట్టి మీ జన్మ నక్షత్రం ఏంటి, మీ జన్మ రాశి ఏంటి చూసుకొని అప్పుడు మేము ఈ మన ఛానల్లో చెప్పే నేనైతే రాశి ఫలాలు చెప్తానో అవి మీరు ఫాలో అవ్వాలి.
ఏంటి అని.
ఇప్పుడు పత్రికల్లో ఎక్కడ చూసినా మీ రాశి ఏంది అనేది ఆ రాశి ఫాలో అవ్వాలి. జాతకం ఉండి నంబర్ 1 ప్రిఫరెన్స్ ఏంది అని అంటే కనుక date of birth, time, place మీద వచ్చేదే ఒరిజినల్. అది లేదు అన్నప్పుడు ఇప్పుడు నీ పేరు రాము అనుకో, పేపోరారి చిత్తా నక్షత్రం తులారాశి అవుతుంది. నీ పేరు శ్రీనివాసు అనుకో, అది కూడా చిత్తా నక్షత్రము తులారాశి అవుతుంది. లేదంటే దాక్షాయిణి అని పేరు పెట్టుకున్నారు, బూధాబాడ పూర్వాషాఢ, సో పూర్వాషాఢ నక్షత్రం అవుతుంది, మకర రాశికి వెళ్ళిపోతుంది. సో ఇట్లా మీ యొక్క రాశిని ఏది తెలుసుకోవాలంటే పేరు బట్టి చెప్పే రాశి 100% అయితే ఫలితాలు ఇవ్వదు. జన్మ నక్షత్రం అంటే పుట్టిన సమయంలో ఉన్న నక్షత్రము రాశి మాత్రమే మోస్ట్లీ 80% యాక్యురేట్గా ఉంటుంది. అండ్ వన్ మోర్, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్, అందరికీ ఇవి వర్తించవు. క్లియర్గా చెప్తున్నాను, రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్స్ అందరికీ వర్తించవు.
అందరికీ వర్తించవు.
నీకంటూ నీ ప్రత్యేకమైన దశ అంతర్దశలు ఉంటాయి, అవి మాత్రం నీకు మాత్రం వర్తిస్తాయి 100%.
కరెక్ట్.
రాశి ఫలాలు జనరల్ ప్రెడిక్షన్ అంటే అప్ టు 60 to 80% యాక్యురేట్గా ఉంటాయి.
వ్యక్తిగత జాతకం.
60 to 60% అయితే కన్ఫర్మ్, 80% వరకు కొంతమందికి యాక్యురెన్సీ ఉంటుంది.
గురువు.
కానీ నీకు 100% 80 to 100% accuracy రావాలి అని అంటే దశాంతర్దశలు తెలుసుకోవాలి. సో ప్రతి ఒక్క వ్యక్తికి దశాంతర్దశలు డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీ అక్క చెల్లెలు ఉన్నారు, మీరందరూ ఇంట్లో ఒకే ఆర్థిక పరిస్థితుల్లో అందరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. కానీ అందరికీ ఎవరి అదృష్టం వాళ్ళదే, ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే, ఎవరి యోగాలు వాళ్ళవే.
వాళ్ళకుంటుంది. కరెక్ట్ అండి.
ఒకే ఇంట్లో ఉండే ఆడపిల్లలు ఒక ఆవిడ తక్కువ చదువుకొని ఉండి పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడకి అదృష్టం రావచ్చు, ఒక ఆవిడ బాగా చదువుకొని జీవితాంతం ఉద్యోగం చేస్తూనే ఉండొచ్చు. చదువున్నంత మాత్రాన అదృష్టం వస్తుందని లేదు, చదువు లేనంత మాత్రాన దురదృష్టం అవుతారని లేదు.
అది కూడా కాదు.
సో అదృష్ట దురదృష్టాలు చదువు మీద, స్కిల్ మీద పనిచెయ్యవు. స్కిల్ అనేది జస్ట్ ఏదో బూస్టప్ చేయడానికి పనిచేస్తుంది తప్ప ఎంత స్కిల్ ఉన్నా అదృష్టమే పనిచేస్తుంది.
వారికి వచ్చినటువంటి నైపుణ్యత. అవును.
లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రజనీకాంత్ గారు,
ఓకే.
ఆయన్ని నార్మల్ వ్యక్తి చూస్తే ఆయన స్వయంగా చెప్పారు, నేను ఒక గుళ్ళో కూర్చున్నప్పుడు నన్ను బిచ్చగాడు అనుకొని ఒక ఆవిడ డబ్బులు వేసి వెళ్ళింది. అప్పుడు నేను నవ్వుకున్నాను. దేవుడు గనక నా పైన అనుగ్రహం చేసి ఉండకపోతే నేను సినిమా స్టార్ అని తెలియదు. ఒక నార్త్ గుడిలో కూర్చున్నప్పుడు, నార్త్ ఇండియాలో గుడిలో కూర్చుంటే ఆమె గుర్తుపట్టుకుని డబ్బులు వేసి వెళ్ళిపోయింది. సో ఇది నా పరిస్థితి అని ఆయన అహంకారానికి వెళ్ళా, ఆయన తిట్లే. సో భగవంతుడు నన్ను ఇట్లా కరుణించాడు అన్న ఒక పాజిటివ్నెస్లో ఆయన గొప్పవాడు. ఆ గొప్పతనం అనేది అందరికీ రాదు.
అవును.
అలాంటి బుద్ధి, అలాంటి విచక్షణ ఉంటే తప్ప దేవుడు అదృష్టాన్ని ఇవ్వడు అందరికీ. రూపము, యవ్వనము, గుణము సద్గుణం కాదు, అదృష్టం అనేది భగవంతుడు ఇవ్వాలి. అది ఇస్తే అది ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు.
ఆయన ఇచ్చేదే.
దానం ఎవడు చేస్తాడో, ఎవరికైతే ఇచ్చే గుణం ఉంటుందో, ఎవరికైతే పంచే గుణం ఉంటుందో వాడికే భగవంతుడు అదృష్టాన్ని ఇస్తాడు. ఊరికే అందరికి ఇవ్వడు. సో కాబట్టి జాతకం చాలా ఇంపార్టెంట్.
ముఖ్యం.
ఇప్పుడు నేను రాశిఫలాలు చెప్తాను, కానీ చెప్పేటప్పుడు మీరు జాతకం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ పేర్లతో చెప్పుకొని గురుగారు కరెక్ట్ చెప్పలేదు, అన్ని రాంగ్ వెళ్ళిపోతున్నాయి అనుకుంటే అది మీ పొరపాటు, నా పొరపాటు కాదు.
సరిగ్గా సరి చూసుకుని ఎవరి రాశి ఏదో నక్షత్రం ఏదో చూసుకుంటే తెలుస్తుంది అంట.
అది సరిపోతుంది.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.